నమస్తే, మనం ప్రస్తుతం మహబూబ్నగర్ డివిజన్లో ఉన్నాం, మహబూబ్నగర్ పట్టణంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే 36వ డివిజన్ నుంచి అనేక పార్టీల నుంచి అయితే హోరాహోరీగా పోటీ అయితే కొనసాగుతుంది. ఇక్కడ ప్రధాన పార్టీలు అయినా కావచ్చు, ఇంకా వేరే ప్రధాన పార్టీలు కాకుండా వేరే స్వతంత్ర అభ్యర్థులు కూడా నామినేషన్ కూడా దాఖలు చేశారు. ఇక్కడ ప్రధాన పార్టీ అయినటువంటి ఏపీలో కూడా అధికారంలో ఉంది. ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కూడా పాకా వేసే అవకాశాలు ఉన్నాయని ఇక్కడ జనసేన నాయకులు అయితే చెప్తున్నారు. మొత్తం మీద ఇక్కడ జనసేన పార్టీ నుంచి అయితే 36వ వార్డు నుంచి జనసేన పార్టీ నుంచి బాలరాజ్ యాదవ్ గారు అయితే నామినేషన్ దాఖలు చేశారు. ప్రచారం కూడా మొదలుపెట్టారు. మరి జనసేన నుంచి పార్టీ నుంచి నామినేషన్ దాఖలు చేయడానికి ప్రధాన కారణం ఏముంది, ఇంకోటి ప్రజల సమస్యలు ఏమేమి గుర్తిస్తున్నారు, ప్రజలకు ఎట్లా వెళ్తున్నారు, జనసేన పార్టీ సిద్ధాంతాలు ఏంది అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ బాలరాజ్ యాదవ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. కార్పొరేటర్ అభ్యర్థి, నమస్తే.
అన్న, ముందుగా నమస్కారాలన్న AS MEDIA వారికి వందనాలు. నా వద్దకు వచ్చి మీరు ఇంటర్వ్యూ చేయడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. నా పేరు బాలరాజ్ యాదవ్, 36 వార్డు నుంచి జనసేన అభ్యర్థిగా నేను నిలబడుతున్నా. ఒకటైనా జనసేనలో ఏంది పార్టీ, మా అధ్యక్షుడు ఏం చెప్పిందంటే యువకులు రావాలి రాజకీయంలో, యువకులు వస్తే ప్రతిదీ యువకులతోనే సాధ్యమవుతుంది అని చెప్పినందుకే నేను జనసేన పార్టీలో జాయిన్ అయినా.
ఓకే
అన్న
అన్న, ఇంకోటి మీరు
సిస్టర్లు అవన్నీ ఉంటాయన్నా. దాని కొరకు నేను గెలవంగానే దాని మీద చాలా దృష్టి పెడతానా, దృష్టి పెట్టి నేను ఆ పనులు చేపిస్తాను.
ప్రధానంగా చూసుకుంటే కార్పొరేటర్ అభ్యర్థి అంటేనే మీరు అన్నట్లు వీధి దీపాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ప్రజలు ఇంకా ప్రాథమిక అవసరాలు కాకుండా ఇంకేమన్నా కమిటీ హాల్స్ కానీ, గ్రంథాలయం లాంటివి కానీ, ఏమన్నా ఇంకా ఎడ్యుకేషన్కి సంబంధించిన ఏమన్నా చెప్తున్నారా?
అన్న కొందరు యువకులు ఏం చేస్తున్నారంటే అంతా మద్యానికి బానిస అయిపోతున్నాను. ఇప్పుడు ఈ జనసేనలో ఏముందంటే యువకులు మంచి దారిలో పెట్టాలని మాకు అధ్యక్షులు వారు చెప్పిండ్రు. ఆ యువకుల కొరకు క్రీడా స్థలం కానీ కేటాయించడం, యువకులకు ఓ మంచి ఉద్యోగాలు అంటే అన్ని గవర్నమెంట్ జాబ్ కాకుండా అవుట్సోర్సింగ్ పరంగానే కొద్దిగా జాబులు ఇవ్వనికే నాకు వీలు ఉంది. నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని యువకులు నా ఎంబడి ఉన్నారు, ఇప్పుడు చూస్తూనే ఉన్నారు, నా ఎంబడి స్వచ్ఛందంగా వచ్చినారు. నా వద్ద డబ్బు ఇట ఏం లేదన్నా, ఆశించి ఏం రాలేదు. ఒక ఏంటంటే మార్పు రావాలి. అన్ని పార్టీలు ఉన్నాయన్న, కొందరు పార్టీల పరంగా యూజ్ చేసుకుంటున్నారు కానీ అవకాశం యువకులకు ఇస్తలేరు. ఒక జనసేన సైనికులుగా నేను ఈరోజు ముందరకు వచ్చి అడుగుతున్నాను, ఒక్కసారి కొత్త అవకాశం ఇవ్వండి, కొత్తోనికి ఇవ్వండి, పాతోళ్ళది ఏంది కొత్తోళ్ళది ఏంది అని ఒక అవకాశం ఇస్తే యువకుడు ఏందనేది చూపించి చేస్తామన్న, పనులు చేస్తామన్న.
ఓకేనా? ఇప్పుడు మొత్తం మీద మీరైతే ఇప్పుడు ఎందుకంటే ఇంకా రాబోయే కాలం లోపల ఈ జనసేన పార్టీని తెలంగాణ లోపల బలోపేతం చేసే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగానా. ఆల్రెడీ మీకు జనసేన నుంచి ఇప్పుడు మహబూబ్నగర్ డివిజన్లో 20 మంది నామినేషన్ వేసినా, అందులో 20 మంది ఇప్పుడు దిగుతున్నానా. ఇంకా రాను రాను కాలంలో ఇంకా ఈ పార్టీ ఇంకా బలోపేతం అవుతుందన్నా. ఎందుకంటే కొందరు అనొచ్చు ఆంధ్ర పార్టీ అని అనవచ్చు, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఏ పార్టీలో ఉందన్న? ఇటలీ లీడర్ ఇప్పుడు సోనియా గాంధీ వచ్చి ఇక్కడ ముఖ్యమంత్రి కాలేదు కదా. అందుకు మా ఇక్కడ మేము ఇప్పుడు మేము ఎదుగుతుంటే మాకు ఇక్కడనే ఒకటి అవుతుందన్న. ఆంధ్ర తెలంగాణ అని లేదు, జనసేనలో ఉన్నది అంతా ఒకటి. ఏంటంటే అందరూ యువకులు బయటికి రావాలి. ఎందుకంటే ఈ చెత్త రాజకీయం అయిపోయిందన్న. ఒక జనసేనలో ఏంటంటే ఒక మంచి సిద్ధాంతం ఉంది, యువకులు బయటికి రావాలి, పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఇంకా రాబోయే కాలంలో జనసేన ఆంధ్రాలో ఎట్లా ఉందో తెలంగాణలో ఎట్లా అదేవిధంగా అవుతుంది. ఇప్పుడు కొందరు అనవచ్చు జనసేన ఆంధ్ర ఆటని. ఇప్పుడు ఈడ ఈట ఉన్నది ఎవరు? ఇటలీ సోనియా గాంధీ ఉంది ఈడ ముఖ్యమంత్రి, నరేంద్ర మోడీ గారు ఉన్నారు అక్కడ. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పార్టీ గట్టిగా అయితే ఇక్కడనే ముఖ్యమంత్రులు ఉంటారు, ఇక్కడనే ఎమ్మెల్యేలు ఉంటారు, ఇక్కడనే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు ఇక్కడనే ఉంటారన్న. అందుకు జనసేనకు అందరు రండి, ఒక్కసారి జనసేన పార్టీకి అవకాశం ఇవ్వండి. యువకులంతా ముందు వస్తున్నారు, యువకులతోనే సాధ్యం పడుతుంది.
ఇక్కడ ఆల్రెడీ మన మహబూబ్నగర్ నుంచి 20 మంది కూడా కార్పొరేటర్గా జనసేన పార్టీ నుంచి నామినేషన్ దాఖలు చేశారు. ఇంకా తెలంగాణ వ్యాప్తంగా కూడా నామినేషన్లు కూడా వేస్తున్నారు. మొత్తం మీద ఇక్కడ ఈ తెలంగాణ ప్రాంతం లోపల ఏమైనా సభ ఏమైనా నిర్వహించే అవకాశం ఉందా? పవన్ కళ్యాణ్ ఏమైనా వచ్చే అవకాశం ఉందా?
అన్న ఇప్పటివరకు అయితే ఆ ఆదేశం ఇంకా రాలేదు మాకు. మేము ఎంబడున్న మాటని చెప్తుండ్రు. వాళ్ళిట కొద్దిగా మామినార్లో ఉన్నారు, టీం ఇట వచ్చింది. జనసేన ఎట్లన్నా కానీ తెలంగాణలో ఒక స్థాయికి చేయాలంటే వాళ్ళిట కాన్సెప్ట్ ఉందన్న, వాళ్ళు చేస్తారు. వాళ్ళిట మాకు సపోర్ట్ బాగా ఇస్తుండ్రు. మాకు జనసేనకి వెళ్ళి ఒక అప్పారావు అటని ఇన్ఛార్జ్ వచ్చిండు, ప్రేమ్ కుమార్ సార్ ఇట వచ్చిండు. నిన్ననే మేము మీటింగు మాకు ఏర్పాటు చేసిండు, కొన్ని సందేశాలు చెప్పిండు. ఆ సందేశాల ద్వారా ముందరికి పోతామన్నా, మేము ముందరికి పోయి ప్రతిదీ మేము సాధించుకుంటామన్నా.
బాలరాజ్ యాదవ్ గారు మొదలు పెడుతున్నారు. మొత్తం మీద మా పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. యువకులకు మంచి అవకాశం మన జనసేన పార్టీలోనే ఉంటుంది. యువకులకు ప్రజాసేవ చేసే అవకాశం మన జనసేన పార్టీ నుంచే సాధ్యమవుతుంది. ఇంకోటి, అవినీతి లేని మద్యం కానీ డబ్బు కానీ ఏది కూడా ఎన్నికలకు పోకుండా, అట్లాంటివి ఏవి కూడా ఎన్నికల్లో ఖర్చు పెట్టకుండా, ఏమైతే నిజాయితీగా పనులు చేసి నిజాయితీగా ప్రజల్లో ఉండి ప్రజల మన్ననలు పొంది మేము ప్రజల్లోకి వస్తున్నాం, మమ్మల్ని గుర్తించాలి, ఒక యువకునిగా వస్తున్నాను నేను కూడా బాలాజీ యాదవ్ గారు అయితే జనసేన పార్టీ నుంచి కార్పొరేటర్ అభ్యర్థిగా చెప్పడం జరిగింది.